ఈరోజు మూడో విడత గ్రామ సర్పంచ్ ఎన్నికలు నామినేషన్లు శురువైనాయి. గొల్లపల్లి గ్రామం, పాలకుర్తి నియోజకవర్గం, జనగామ జిల్లా గొల్లపల్లి గ్రామం జనరల్ కేటగిరీకి కేటాయించడం జరిగింది. కాబట్టి ఇండిపెండెంట్ అభ్యర్థిగా నేను కోనేటి నర్సయ్య అనే నేను ఇండిపెండెంట్ అభ్యర్థిగా నామినేషన్ ఈరోజు దాఖలు చేయడం జరిగింది. నాతో పాటు వార్డు మెంబర్లు కూడా ఒకరు ఈరోజు జక్కి అపర్ణ మొదటి వార్డుకు ఓ నామినేషన్ వేయడం జరిగింది. మిగతా వార్డులు రేపు పూర్తి చేసి గ్రామ సేవలో ముందుండాలని, గతంలో కూడా మా వైఫ్ సర్పంచ్గా ఉండే చాలా అభివృద్ధి కార్యక్రమాలు, సేవా కార్యక్రమాలు ఎన్నో చేశాము. అదే తరహాలో ఈసారి కూడా ప్రజల మన్ననలు పొంది ప్రజల కొరకు ముందుండి అభివృద్ధి, గ్రామాభివృద్ధి కానీ అటు సోషల్ సర్వీస్ కానీ అన్ని విషయాల్లో ప్రజలకు అందుబాటులో ఉండి ముందుకు నా సేవా దృక్పథం నిరూపించుకుంటానని గ్రామ ప్రజలకు తెలియజేయడం జరుగుతున్నది.